పవిత్ర రంజాన్ పండుగని పురస్కరించుకొని ఉపవాస దీక్షలు ప్రారంభించినటువంటి ముస్లిం సోదర సోదరీమణులందరికీ కూడా మరి రంజాన్ ప్రారంభ ఉపవాస దీక్షల సందర్భంగా వారందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, పంజా సెంటర్లో అనేక సంవత్సరాలుగా మరి ఇక్కడ కులాలకి మతాలకి అతీతంగా సర్వమత సమ్మేళనం లాగా ఇక్కడ రంజాన్ని పురస్కరించుకొని అనేక మరి వంటకాలకు సంబంధించినటువంటి స్టాల్స్ ని ఏర్పాటు చేస్తా ఉన్నాం. మరి ప్రతి ఏడాది కూడా మేము అనేక స్టాల్స్ ని ప్రారంభిస్తా ఉన్నాం, సందర్శిస్తా ఉన్నాం. మరి ఇక్కడ కులాలకి మతాలకి అతీతంగా అందరం కూడా ఒక సోదరభావంతో మెలిగేటువంటి గొప్ప సంస్కృతి కూడా మరి పంజా సెంటర్లో ఉంది. మరి రంజాన్ని పురస్కరించుకొని ఈ రోజున ఇక్కడ అనేక మంది హలీం స్టాల్స్ ని ఏర్పాటు చేస్తా ఉన్నారు. అందులో భాగంగా ఈ రోజున మాతో KGN royal foods haleem centre ని మరి నాతో ప్రారంభం చేసినందుకు నిర్వాహకులకి వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మరి ఈ రోజున వారు కూడా వారు కూడా మరి హలీం సెంటర్ ప్రారంభోత్సవం సందర్భంగా మరి వారేమో భగవంతుడు అల్లాని కొలుస్తారు, మరి మేమేమో హిందూ సాంప్రదాయం ప్రకారం వెంకటేశ్వర స్వామిని కొలుస్తాం. మరి వారు కూడా ఈ సందర్భంగా నాకు వెంకటేశ్వర స్వామికి సంబంధించినటువంటి చిత్రపటాన్ని కూడా బహుకరించినందుకు మీకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మరి రాబోయే రోజుల్లో అంటే ఈ ముప్పై రోజులు కూడా కేజీఎన్ రాయల్ ఫుడ్స్ వారి యొక్క స్టాల్ అద్భుతంగా నడవాలని, వీరు మంచి హలీంతో పాటు ఇతర స్నాక్స్ మొత్తాన్ని కూడా మంచి రుచికరంగా నాణ్యంగా మరి ఇక్కడ వచ్చేటువంటి అందరికీ కూడా అందించాలని, వారి వ్యాపారం బాగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నన్ను ఆహ్వానించినందుకు మరొక్కసారి KGN royal foods haleem centre వారికి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మా కాజాకి, అదేవిధంగా షకీల్కి షకీల్కి కూడా మరొకసారి నా శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తాను.